S C వర్గీకరణ స్వాగతిస్తున్నాం, ఆది ఆంధ్ర కులంగా స్వాగతిస్తున్నాం. అయితే ఈరోజు మా ఆది ఆంధ్ర కులంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా కలెక్టరేట్కి వచ్చి కమిషన్ ముందు మా వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. మా ఆది ఆంధ్ర కులమును ఎస్సీ డిగా కేటాయించాలి. గతంలో చల్లప్ప గారు కలెక్టర్ ఉండేటప్పుడు ఎస్సీ డిగా ఇవ్వడం జరిగింది. అదే కంటిన్యూగా ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఉన్న ఎస్సీ డిగా కొనసాగించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు వరకు ఉన్నటువంటి మా వాళ్ళు సంబంధించి డిగ్రీ చదువుకొని మెట్లు ఎక్కలేని కూడా చాలామంది ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. నిరక్షరాస్యులుగా ఉన్నారు. చదువు లేని వాళ్ళు అత్యధిక మంది ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చెంటు భూమి కూడా తొంభై ఏడు శాతం మందికి లేని పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే బృందం మా జనాభా సంబంధించి ఆది ఆంధ్ర జనాభా తగ్గట్టుగా రిజర్వేషన్ శాతం కూడాను ఒకటి కంటే ఎక్కువ పెంచాలనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా రక్త సంబంధికులు, బంధువులు కూడా ఉన్న జిల్లా వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న వేరు వేరు కులాల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళని కూడా ఆది ఆంధ్రగా అభిప్రాయం తీసుకొని వాళ్ళని కూడా ఆది ఆంధ్రగా మార్చాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.